మంగళగిరి తెనాలి వెళ్ళాల్సిన బస్సు రూట్ ఇది. ఇక్కడ కనిపించేది మంగళగిరి తెనాలికి బైపాస్ లాంటి బ్రిడ్జి అన్నమాట ఇది. ఈ బ్రిడ్జి మీదుగా మంగళగిరి బస్టాండ్ నుంచి తెనాలి వైపు వెళ్ళొచ్చు. కింద నుంచి గుంటూరు నుంచి విజయవాడ వెళ్తూ ఉంటాయి. గుంటూరు విజయవాడ హైవే ఇది. హైవే కింద ఈ బస్సులు వెళ్తూ ఉంటాయి. ఒకవైపు గుంటూరు వెళ్తాయి, ఒకవైపు విజయవాడ వెళ్తూ ఉంటాయి. మధ్యలో మంగళగిరి తెనాలి బస్సులు వెళ్ళాల్సిన మార్గం ఈ బ్రిడ్జి మీదకి వెళ్ళాలి. అయితే ఈ ఫ్లైఓవర్ మీదుగా ప్రస్తుతం బస్సులు వెళ్ళటం లేదు. ఫ్లైఓవర్ కట్టిన కాడి నుంచి కూడా ఇటు వెళ్ళట్లేదు. కారణం ఏమంటే మంగళగిరి బస్టాండ్ నుంచి వన్ వే ఉందని, అదేవిధంగా కొన్ని రోడ్లు వెడల్పు చేయాలని, అందువలన ఇటే బస్సులు రావట్లేదని ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ బ్రిడ్జి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో నిర్మించారు. ఈ బ్రిడ్జి వల్ల ఎలాంటి ఉపయోగం కనిపించడం లేదు. కేవలం మార్నింగ్ వాకింగ్ వెళ్ళే వారికి, సైకిలు, స్కూటరు, ద్విచక్ర వాహనాలకు మాత్రమే బ్రిడ్జి వెళ్తుంది. కానీ తెనాలి వెళ్ళాల్సిన వారికి బస్సు సౌకర్యం కలగాలంటే ఈ బ్రిడ్జి మీద వెళ్ళటం లేదు. దీని మీద వెళ్ళకపోవడం వల్ల ఆత్మకూరు కాడ నుండి మంగళగిరి నుంచి క్రిందగా చూస్తున్నారు కదా, ఈ మార్గం కిందగా నిర్మలా కాన్వెంట్ మీదుగా ఆత్మకూరు జంక్షన్ నుంచి అటుగా తిరిగి వస్తున్నాయి తెనాలి బస్సులు. దీనివల్ల టైం ఎక్కువ అవుతుంది. కానీ ఈ పైగా వెళ్ళకపోవటం వల్ల కూడా కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు. డైరెక్ట్గా బస్టాండ్ నుంచి ఈ బ్రిడ్జి మీద నుంచి తెనాలి వెళ్ళినట్లయితే టైం కూడా కలిసి వస్తుంది, దీనికి ఉపయోగించినట్టు కూడా ఉంటుంది. కానీ పేరుకే బ్రిడ్జి కానీ ఈ బ్రిడ్జి మీద బస్సులు ఏమీ కనిపించవు, వెళ్ళవు. ఈ విషయమై ఆర్టీసీ అధికారులు ప్రత్యేక దృష్టి తీసుకోవాల్సి ఉంది. అయితే షరాబ్ బజార్ కానీ మంగళగిరి తెనాలి రోడ్డు కానీ వెడల్పులు చేసిన తర్వాత వీటి మీద బస్సులు వెళ్ళే అవకాశం ఉంటుందని తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ప్రస్తుతం కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి కొత్త ప్రభుత్వం రోడ్లు విశాలం చేసి తద్వారా ఇలాంటి బ్రిడ్జిల్ని వినియోగించుకున్నట్లయితే అందరికీ ఉపయుక్తంగా ఉంటుందని ప్రయాణికులు ఇక్కడ కోరుతున్నారు. ఏదైనా సరే ఇరుకు ఇరుకు బజార్లుగా ఉన్న మంగళగిరిలో షరాబ్ బజార్ కానీ తెనాలి రోడ్డు కానీ చాలా ఇరుగ్గా ట్రాఫిక్ జామ్ అవుతుంది. అక్కడ వెంటనే వెడల్పు చేయాలని స్థానిక వ్యాపారులు, ప్రయాణికులు, బాటసార్లు వీళ్ళందరూ కూడా కోరుతూ ఉన్నారు. ఎప్పుడైతే రోడ్లు విశాలం అవుతాయో అప్పుడు నగరం కూడా మరింతగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం మంగళగిరి కార్పొరేషన్గా మారింది. కార్పొరేషన్కి తగినంత విధంగా రోడ్లు వెడల్పు లేవు కాబట్టి కార్పొరేషన్ రేంజ్లో రోడ్లు విశాలంగా ఉన్నట్లయితే పార్కింగ్ సదుపాయం కానీ, ప్రయాణికులు వెళ్ళటానికి కానీ, వాహనాలు వెళ్ళటానికి కానీ విశాలమైన సదుపాయం ఉన్నట్లయితే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అవకాశం ఉంటుంది. అందువలన ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండటానికి, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉండటానికి కూడా రోడ్లు విశాలం ఎంతో అవశ్యం. ఈ విధంగా మంగళగిరిలో ప్రధాన రోడ్లు వెడల్పు చేసినట్లయితే, ఇలాంటి బ్రిడ్జిని కూడా ఉపయోగించుకున్నట్లయితే ప్రయాణం మరింత సులభతరం అవుతుందని ప్రయాణికులు కోరుతున్నారు. ఈ సమస్య మంగళగిరిలో ఎప్పటి నుంచో ఉంది. అయినా సరే ప్రజాప్రతినిధులు ఎవరు ఇంతవరకు దీని మీద శ్రద్ధ చూపిన దాఖలాలు లేవు. గతంలో పాలకులు దీని గురించి కొద్దిగా చర్యలు తీసుకున్నప్పటికీ అది కార్యరూపం దాల్చలేదనేది వాస్తవం. ఏదైనప్పటికీ విజయవాడ గుంటూరు జాతీయ రహదారి నేషనల్ హైవేలో ఇలాంటి బ్రిడ్జి ఉండటం మంచిదే. కింద మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ గుంటూరు నుంచి విజయవాడ వైపు వెళ్ళటం వన్ వే, అటువైపుగా విజయవాడ నుంచి గుంటూరు వైపు వెళ్ళే వన్ వే, ఇలా 4 సమచతుర్భుజి రహదారులు నిర్మించారు బీజేపీ గవర్నమెంట్లో. అప్పుడే డెవలప్ చేశారు ఈ నేషనల్ హైవేని. ఈ పైన ఈ బ్రిడ్జి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నిర్మించారు. అయినా సరే ఈ బ్రిడ్జిని పెద్దగా వాడటం లేదు. ఏదైనప్పటికీ ప్రయాణికుల సంక్షేమం కోసం, సౌకర్యం కోసం ఇలాంటి బ్రిడ్జిల్ని వాడినట్లయితే ప్రయాణికులు మరి.